భారతదేశం మరి భారతీయులందరిది, ఇది నిన్న మొన్నటిది కాదు. మరి ఆనాడు ద్రవిడులు ఎవరైతే ఉన్నారో ఆర్య సమాజం నుంచి మొదటి నుంచి ఉన్న భారతదేశం, నిన్న మొన్న వచ్చిన ఏర్పడిన భారతదేశం కాదు. ఇందులో మరి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ముస్లింలు అయితేనేమి, క్రిస్టియన్ అయితేనేమి, హిందూ అయితేనేమి, అలాగే ద్రవిడులు, ఆర్యులు, మరి అలాగే వారికి తగ్గ ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ జీవించడానికి ఆసరాగా ఇచ్చిన ఆ రోజు భారతదేశంలో ఏదైతే భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగంలో ఒక సవరణ మరి డెఫినెట్గా అది అమలు చేస్తారు. ఇస్తున్నాయి, స్పందిస్తున్నాయా లేదా మరి తెలుసుకోవడానికి మనతో పాటు ముస్లిం నాయకులు, మరి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో రెహమాన్ గారు, మరి ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న మరి రెహమాన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఎక్కడికి వచ్చినప్పటికీ కూడా ముస్లింలు అనేటప్పటికి వచ్చినప్పటికీ ఆ చాలా మంది కూడా ఇలాగా మాట్లాడుతున్నారు, ఎందుకు అంత వివక్ష చూపిస్తారు, అసలు ప్రధానమైన కారణాలు?
నేను వైఎస్ఆర్సీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ హోదాలో మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడే చెప్పాను, వాజ్పేయి గారు ఉన్నంతకాలం బీజేపీ అందరినీ కలుపుకొని పోవటానికి ప్రయత్నం చేసింది. మత వివక్ష లేని వ్యక్తిత్వం వాజ్పేయి గారి. వాజ్పేయి గారి తర్వాత అంత పరిణితి చెందిన నాయకత్వం ఆ పార్టీకి ఈరోజు భారతదేశాన్ని వెళ్తున్న ఆ నాయకులకి లేకపోవటం వల్లనే ఈరోజు ఈ సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాలని హక్కును చేర్చుకొని భారతదేశాన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత భారతదేశ భారత ప్రభుత్వాన్ని నడిపిస్తున్న పెద్దల మీద ఉంది. ఒక పక్కన ద్వంద్వ విధానం, ఒక పక్కన ఏదైతే అరబ్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు అరబ్ రాజులు కానీ అరబ్ షేకులతో కానీ వాటేసుకొని ఆలింగన చేసుకొని వాళ్ళు ఇచ్చే అవార్డులు పొంది భారత గడ్డ మీదకి రాగానే ముస్లింల వివక్షత ఎందుకు చూపిస్తున్నారనేది ఈ నాయకత్వం నాకు అర్థమైంది ఏంటంటే, ముస్లిం భారత ముస్లింలు అనుకుంటుంది ఏంటంటే పరి పరిణితి చెందని ఒక నాయకత్వం చేతిలో భారత ప్రభుత్వం నడుస్తుండటం మూలాన, వాజ్పేయి లాంటి నాయకులు లేకపోవటం మూలాన ఈ దుస్థితి వచ్చిందనేది భారతదేశ ముస్లింల అభిమతం, అభిప్రాయం.
రైట్. అంటే గతంలో సిఏఏ మీద కానీ ఎన్ఆర్సీ మీద కానీ అది అమలయ్యే సమయానికి కరోనా ఏడవడం, కరోనా కానీ ఏడకపోయి ఏడవకపోయి ఉంటే ఈరోజు భారతదేశ గవర్నమెంట్ సిఏఏని ఎన్ఆర్సీని రెండింటి కూడా అమలు చేస్తున్నారు. అలాగే అమలు జరిగి ఉంటే ముస్లింల పరిస్థితి ఏంటి, క్రైస్తవుల పరిస్థితి ఏంటి?
అంటే అమలు అంత అమలు జరగటం అనేది అంత సులభమైనది కాదు. దానికి ఒక ప్రొ ప్రొలాంగ్డ్ ప్రాసెస్ ఉంది. ఈ పరిణితి చెందని ఏదైతే ఈ నాయకత్వం ఉందో ఈ దేశానికి, వాళ్ళు ప్రతిసారి వీటిని ఎలక్షన్ల ముందు ఎలక్షన్ల ముందు పాకిస్తాన్ యుద్ధం అంటారు, ఎలక్షన్ల ముందు త్రిపుల్ తలాక్ అంటారు, ఎలక్షన్ల ముందు మళ్ళీ తీసుకొచ్చారు ఇప్పుడు. కాబట్టి ఇది ఎలక్షన్ స్టంట్ తప్పించి వీళ్ళు ఎవరు ఏమి చేయలేరు.
రైట్. అంటే ఇటు పవన్ కళ్యాణ్ కానీ అటు టీడీపీ నేత చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏమని అంటున్నారంటే, అంటే రేపు పొద్దున రానున్న దినాల్లో మేము కూటమిగా ఏర్పడ్డాం, మరి ఏవైతే ముస్లింలకు కానీ క్రిస్టియన్కి రావాల్సిన రాయితీలు ఉన్నాయో అవన్నీ రద్దు చేస్తామని అంటున్నారు. మరి రద్దు చేస్తే వాళ్ళు ఓట్లు తీసుకుని ఈ రోజు వరకు నాయకులు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
రద్దు చేస్తామని ఇప్పుడు దాకా ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతున్నారు. ఓన్లీ బీజేపీయే చెప్తుంది, తెలుగుదేశం తన స్టాండ్ చెప్పాల. ఎన్ ఎన్డీఏ కూటమిలో ప్రధాన పక్షమైన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, మీకు దమ్ముంటే మేము రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ఎన్డీఏ కూటమిలో బీజేపీ చెప్పింది మేము ఫాలో అవుతాం అని మీరు చెప్పి ఎలక్షన్కి వెళ్ళండి. అప్పుడు ఏం జరుగుద్దో మనం చూద్దాం.
రైట్. ఏది ఏమైనప్పటికీ కూడా మరి రెహమాన్ గారి తోటే అంటున్నారు, రేపు రాబోతున్న మరి ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఒక స్టాండర్డ్ తీసుకోండి. మీరు అసలు మీరు మాట్లాడుతున్న మా విధానానికి మీరు ఒక మీరు మాట్లాడే ఒక స్వభావానికి ఏమీ సెట్ అవ్వట్లేదని. ఎందుకనంటే మీరు అసలు రద్దు చేస్తారా రద్దు చేయరా, ఒక స్టాండర్డ్ తీసుకొని మీరు ప్రజలకు చెప్పండి, అప్పుడు వెళ్ళి మరి ఎలక్షన్కి వెళ్ళండి అని చెప్పి సూటిగా మరి ఆయన కుండ బద్దలు బద్దలు కొట్టినట్టు మాట్లాడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.